జై శ్రీమన్నారాయణ.
క్షీరసాగర మథనములో దేవదానవ యుద్ధములో అసురులంతా మరణిస్తే ఆ అసురులందరూ కూడా దితిపుత్రులు కావటం చేత, తన కుమారులందరూ కూడా చంపబడటం చేత దితి తన భర్త అయినటువంటి కాశ్యపుడితో అంటుంది, నాకు ఇంద్రుడిని చంపగలిగేటటువంటి కొడుకు కావాలి, నేను తపస్సు చేస్తా అని కాశ్యపుడితో అనగానే కాశ్యపుడు సరే అంటాడు. దితి తపస్సు ప్రారంభం చేసింది. 1000 సంవత్సరాల తర్వాత నీకు కొడుకు పుడతాడు అని కాశ్యపుడు చెప్పి వెళ్ళిపోతాడు. దితి ప్రారంభం చేసింది తపస్సు. ఈ దితి ఎప్పుడైతే ప్రారంభం చేసిందో తన తపస్సుని, దితికి సేవ చేయటం కోసం దేవేంద్రుడే వస్తాడు. అట్లా ప్రతిరోజు దితికి దేవేంద్రుడు సేవ చేయటం మొదలు పెడతాడు. ఇంకొక 10 సంవత్సరాలలో 1000 సంవత్సరాలు పూర్తయి కొడుకు పుడతాడు అనగా దితి దేవేంద్రుడితో చెబుతుంది, నువ్వు నాకు చాలా కాలముగా సేవ చేస్తూ ఉన్నావు కదా, ఈ తపోఫలితంగా నాకు పుట్టేటటువంటి కొడుకు నిన్ను చంపడానికనే నేను అడిగాను కనుక ఎప్పుడైతే కొడుకు పుడతాడో నీతో సఖ్యము చేయమని చెప్తా నా కొడుక్కి, కనుక నా కొడుకు వల్ల నీకు ఎటువంటి ప్రమాదం ఉండదు, మీరిద్దరూ కలిసి ఈ 3 లోకాలని జయించవచ్చు అని దితి దేవేంద్రుడి యందు ప్రసన్నమై ఈ మాట చెప్తుంది. అయితే దేవేంద్రుడు దితికి సేవలు చేస్తూ ఉన్నాడు. ఇంకొక 10 సంవత్సరాలలో కొడుకు పుడతాడు దితికి. ఈ రకంగా తపస్సు సాగుతూ ఉంది. దేవేంద్రుడు ఎప్పుడైనా ఒక అవకాశము వస్తుందా అని చూస్తూ ఉన్నాడు దితి యొక్క గర్భముని నాశనము చేయటం కోసం. అయితే ఒక రోజున మధ్యాహ్న సమయములో తపస్సు చేస్తూ ఉండేటటువంటి దితి పడుకుంది. ఆ పడుకోవటం కూడా తల పెట్టే చోట పాదాలు, పాదాలు పెట్టే చోట తల పెట్టుకొని పడుకోవటం వల్ల అపరిశుద్ధ అయ్యింది దితి. ఇది చూశాడు దేవేంద్రుడు, సంతోషించాడు, అవకాశం లభించింది. అంటే పవిత్రంగా ఉన్నంత వరకు ఏమీ చేయలేడు దేవేంద్రుడు. దితిలో అపరిశుభ్రత, అపరిశుద్ధత ఏర్పడింది, అశుచి ఏర్పడింది కనుక వెంటనే దేవేంద్రుడు తన యొక్క దేవప్రభావం చేత ధైర్యంగా దితి యొక్క గర్భాన్ని 7 ముక్కలు చేస్తాడు.
ఆ తర్వాత చెబుతాడు దితితో, అమ్మా నువ్వు అశుచి అయ్యావు కనుక ఆ అవకాశాన్ని తీసుకొని నన్ను వధించబోయేటటువంటి కుమారుణ్ణి నువ్వు ప్రసవించే కంటే ముందే నేనే ఆ గర్భాన్ని 7 ముక్కలు చేశా, నన్ను క్షమించవా అని దేవేంద్రుడు అడుగుతాడు దితిని. అప్పుడు దితి అంటుంది, ఇందులో నీ దోషం ఏం లేదయ్యా, సరే 7 ముక్కలు చేసావు కనుక 7గురిని వాతస్కందులుగా మారుతులుగా దివ్యరూపాలు దాల్చి వారు స్వర్గములో సంచరించేటట్టుగా అవకాశం ఇవ్వు వారికి అని దేవేంద్రుడిని దితి అడుగుతుంది. దేవేంద్రుడు అంటాడమ్మా నువ్వు అనుకున్నట్టే అవుతుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవేంద్రుడు. ఈ కథనంతటినీ కూడా విశ్వామిత్ర మహర్షి రామచంద్రుడికి చెబుతూ ఉన్నాడు. కథని శ్రద్ధగా వింటూ ఉండేటటువంటి రామచంద్రుణ్ణి ధ్యానం చేస్తూ శ్రీరామనామాన్ని చెప్పుకుందాం. శ్రీరామ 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 శ్రీరామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.